ఏమిటి పద్మ నువ్వు అనేది? మన విషయం మీ డాడీతో చెప్పడానికి భయంగా ఉందా? అయితే ఈ జన్మకు మనం పెళ్లి కాకుండా ఇలా ఉండిపోతున్నానా? లేక భయంతో నువ్వు చెప్పలేక ఎప్పుడో ఎవనో ఆయన తీసుకొచ్చి కట్టబెడితే?
కిషోర్, ఏమిటా మాటలు? ప్రేమించిన నిన్ను కాక ఇంకొకరిని చేసుకుని నేను బ్రతకగలను అనుకున్నావా? ఈ జన్మకి నిన్ను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను.
పద్మ,
తప్పనిసరి అయితే నా ప్రాణాలైనా ఇస్తాను కిషోర్.
పద్మ, ప్రేమించిన మనిషిని గురించి డాడీతో చెప్పడానికి భయం ఎందుకమ్మా?
అన్నయ్య,
పోనీ డాడీతో చెప్పడానికి భయం అయితే ఈ అన్నయ్యతో చెప్పొచ్చుగా.
మీరు పద్మ అన్నగారా?
అవును.
అంటే లాయర్ రాజా కదూ?
ఎస్.
నమస్తే.
నమస్తే.
మీ గురించి పద్మ ఎప్పుడు చెప్తూ ఉంటుంది.
<laughs> పద్మ ఈ విషయం నాకెప్పుడు చెప్పలేదు. అయినా నీ ఫేమును గురించి, మీ ప్రేమను గురించి నాకు బాగా తెలుసు.
అరే, ఇన్ని విషయాలు ఎలా తెలుసుకున్నారు?
<laughs> చిట్టి చెల్లెలు క్షేమాన్ని వేయి కళ్ళతో కనిపెడుతున్న అన్న అన్ని విషయాలు తెలుసుకుంటాడు. పద్మ, నువ్వేం భయపడకమ్మా. నాన్నగారితో ఈ విషయం నేను చెప్తాను.
అతని పేరేమిటి?
పేరు కిషోర్ కుమార్. పేరున్న పాటగాడి.
ఆటగాడిగా పేరేనా, వేరే ఇంకేమైనా ఉన్నవాడు?
పెద్దగా ఉన్నవాడు కాదు, కానీ మనసున్న మంచి మనిషి.
నీకు అతని గురించి
విన్నాను, తెలుసుకున్నాను.
వాళ్ళు ఎంత గాఢంగా ప్రేమించుకున్నారు?
ఒకరి కోసం ఒకరు ఎంతైనా త్యాగం చేసుకునేటంత.
అయితే నేను అతన్ని కలిసి మాట్లాడి చెప్తాను.
Okay.
May I come in?
Yes, please come in.
You are Mister Kishore, I suppose.
Yes, మీరు?
I am Shashibhushan Rao, multi millionaire, business magnate and Padma's father.
నమస్తే. మీరు ఇలా వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ప్లీజ్ కూర్చోండి సార్.
ఎక్కడ కూర్చోవాలి? మా ఇంటి నౌకరు కూడా కూర్చోడానికి సందేహించే ఈ సోఫాలోనా? మా కారు డ్రైవర్ కూడా కూర్చోడానికి ఇబ్బంది పడే ఈ కుర్చీలోనా? ఎక్కడ ఎక్కడ కూర్చోవాలి? సో ఆల్ రైట్, నిలబడే మాట్లాడతాను. నువ్వు మా పద్మని ప్రేమించావట కదూ?
తను కూడా నన్ను ప్రేమించింది.
I see. పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నావట?
ఇద్దరం అనుకుంటున్నాం.
గుడ్. మరి మా అమ్మాయిని పెళ్లి చేసుకుని ఏ వసతులు ఏ సౌకర్యాలు లేని ఈ ఇంట్లోనే కాపురం పెడదాం అనుకుంటున్నావా?
ఇక్కడ నేను చాలా మంది కంటే చాలా సుఖంగా ఉంటున్నాను.
I agree. ఇంతకంటే సుఖాలు తెలియవు గనక నువ్వు ఇక్కడ సుఖంగానే ఉండవచ్చు. కానీ ఐశ్వర్యంలో పుట్టి సంపదలో పెరిగి మంచం మీద కాలు కార్పెట్ మీద, కార్పెట్ మీద కాలు కారులోనూ పెట్టే నా కన్న కూతురు ఇక్కడ సుఖంగా ఉండగలదా? ఉండగలను అని తను మొండిగా అనొచ్చు. కానీ మిస్టర్ కిషోర్, కాశ్మీర్ మంచులో పుట్టిన ఖరీదైన యాపిల్ చెట్టు మన పెరటి మట్టిలో పెరగలేదని దానికి తెలియదు, పెంచే తోటమాలికి మాత్రమే తెలుసు. ఏమంటావు?
మహారాజు కూతురైన సీత కట్టుకున్న వాడితో కారడవులో బ్రతికింది అంటాను.
చూడు కిషోర్, ఒక్కడే రాముడు ఉంటాడు, ఒక్కతే సీత ఉంటుంది, ఒక్కటే రామాయణం. అందరూ రాముళ్ళు కారు, అందరూ సీతలు కారు, అన్ని జీవితాలు రామాయణాలు. అంతేకాదు, ఆనాటి సీతకు అడవిలో ముందెదురయ్యే కష్టాలు, రావణాసురుడు సంగతి తెలియక వెర్రి తల్లి వెళ్ళింది. ఆమె జీవితం చదువుకున్న ఈ కాలపు ఏ ఆడపిల్ల అడవిలోకి అడుగు పెట్టదు, పెట్టబోయినా కన్న తండ్రి అడ్డుపడతాడు.
అంటే మీరు మా పెళ్లికి ఒప్పుకోనంటారా?
ఏ, నన్ను ఒప్పించగలనంటావా?
ప్రేమకు అర్థం మీకు తెలిస్తే.
ప్రేమ ప్రేమ ప్రేమ. మాటలు వచ్చే రోజుల్లో ప్రతి పసిపిల్లవాడు మొదటిగా మాట్లాడే మాట అమ్మ అయితే, గడ్డాలు వచ్చే రోజుల్లో ప్రతి అడ్డమైన వాడు మాట్లాడే మొదటి మాట ఈ ప్రేమ. అర్థం లేని కథలు, వ్యర్థమైన సినిమాలు చూసి ప్రేమ గొప్పదనే ప్రతి వాడికి ఒక అమ్మాయిని అంటగట్టి ఎడారిలో వదిలిపెడితే ఒక్క రోజులో అంటాడు ప్రేమ కంటే అన్నం ముఖ్యం అని. చూడు కిషోర్, ఈ లోకంలో అన్నం కావాలన్నా, ఆనందం కావాలన్నా, సుఖం కావాలన్నా, సంతోషం కావాలన్నా కావాల్సింది డబ్బు అని నా అభిప్రాయం. అందరం ఎక్కించి తిప్పిన నా కూతుర్ని నీ కట్టబెట్టి అగాధంలోకి తోయకూడదన్న నిర్ణయం. అండ్ రిమెంబర్ వన్ థింగ్, ప్రేమకు అర్థం నాకు బాగా తెలుసు. అందుకనే నేను ప్రేమించే నా కూతుర్ని నీకిచ్చి పెళ్లి చెయ్యను. బాయ్.
డాడీ, కిషోర్ని కలిశారా?
ఎస్ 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 నిర్ణయించాను.
అన్ని విషయాలు మాట్లాడారా? పెళ్లి ముహూర్తం నిశ్చయించారా?
రాజా, నేను ఇవాళ అర్జెంటుగా హాంకాంగ్ పెడుతున్నాను. వారం రోజుల్లో తిరిగి వస్తాను. నేను వచ్చిన రెండో రోజునే పద్మకి పెళ్లి. బట్ వన్ థింగ్, పద్మ పెళ్లి జరిగేది కిషోర్తో కాదు, నా స్నేహితుడైన కోటీశ్వరుని కొడుకుతో.
డాడీ!
ఎస్, ఇది నా తుది నిర్ణయం. It's final.
Mister Ramesh, Gupta and Gupta file తీసుకురా.
Yes sir. File sir.
Hello, Raja speaking.
నేనే అన్నయ్య, దురదృష్టవంతురాలైన నీ చెల్లెలు పద్మని. అన్నయ్య, పసితనంలో నా తొలి పలుకులు నువ్వు విన్నావు. ఇప్పుడు నా తుది పలుకులు వింటున్నావు.
అమ్మా, ఏమిటమ్మా నువ్వు మాట్లాడేది? తుది పరుగులు అంటున్నావు ఏమిటమ్మా?
అంటే ఇవి నేను పోయే ముందు చెప్పే ఆఖరి మాటలన్నయ్య. ఇంకొంతసేపట్లో నేను చావబోతున్నాను.
ఏమిటి పద్మ నువ్వు అనేది? తమాషాగా మాట్లాడుతున్నావా?
లేదన్నయ్య, నిజమే చెప్తున్నాను. కోరుకున్న మనిషికి చేరువ కాలేని నేను అందరికీ దూరంగా వెళ్ళిపోతున్నాను. నా ముందు ఎన్నో నిద్ర మాత్రలున్నాయి.
అంత పని చేయొద్దమ్మా. నా మీద నీ గౌరవం ఉంటే ఆ నిద్ర మాత్రం ముట్టుకోకమ్మా. డాడీకి చెప్పి నీకు కిషోర్కి పెళ్లి నేను జరిపిస్తానమ్మా. నా మాట నమ్మమ్మా, నా మాట నమ్ము.
లేదన్నయ్య, డాడీ నా ఇష్టానికి ఒప్పుకోరు. ఆయన ఇష్టానికి నా మనసు అంగీకరించదు. అందుకే అమ్మ దగ్గరికి వెళ్ళిపోతున్నానన్నయ్య.
నా గొంతులోకి మరికొన్ని మాత్రలు వెళ్ళిపోతున్నాయి.
పద్మ, పద్మ, వద్దమ్మా, అంత పని చేయకమ్మా. నువ్వు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావమ్మా? ఇంటి దగ్గర నుంచేనా?
కాదన్నయ్య, ఇంట్లో అయితే చచ్చేటప్పుడు కూడా డాడీకి భయపడుతూ చావాలి. అందుకే ఊళ్ళో లేని ఒక స్నేహితురాలింటికొచ్చి.
రమేష్, నువ్వు పక్క ఫ్లాట్కి వెళ్ళి ఎక్స్చేంజ్ ఫోన్ చేసి ఏ అడ్రస్ నుంచి ఈ ఫోన్ కాల్ వచ్చిందో తెలుసుకో.
సార్,
అమ్మా, నువ్వు చావడం తప్పమ్మా. భగవంతుడి ఇచ్చిన బ్రతుకు చివరిదాకా బ్రతకాలమ్మా.
కొన్ని బ్రతుకులు సవ్యంగా అంతమవక ఇలా అర్థాంతరంగా పోతూనే ఉంటాయి.
చెల్లెమ్మా!
Address sir.
Padma, Padma,
Mister Raja, మీ చెల్లెలికి ఏమీ ప్రమాదం లేదు. స్టమక్ వాష్ చేసి గండం నుంచి బయటపడేట్టు చేశాం. స్పృహ వచ్చింది, వెళ్ళి చూడొచ్చు.
thank you very much. ఎంత సాహసం చేశావమ్మా. నిన్ను రక్షించుకోలేకపోతే ఈ అన్న జీవితాంతం కుమిలి కుమిలి బాధపడేవాడు.
నన్నెందుకు రక్షించావు అన్నయ్య?
ఎందుకు కిషోర్తో నీ పెళ్లి జరిపించి నీ జీవితం కళకళలాడుతూ ఉండేటట్టు చేయటానికి.
అన్నయ్య,
అవును, డాడీ రాకుండానే దగ్గరుండి మీ పెళ్లి జరిపించడానికి. మూడు ముళ్ళు పడ్డాక ఆయన వచ్చినా మీతో రాజీ పడక. చిలకా గోరింకిల్లాగా మీ జీవితం నిండుగా ఉండాలి. కిషోర్, నువ్వు పాడే పాటలాగే మీ జీవితం మధురాతి మధురం కావాలి.
బావా, నేను కోరుకున్న పద్మని నా జీవిత భాగస్వామిగా చేశావు. Thank you, thank you very much.
Raja, Padma ఎక్కడ?
భర్తతో కాపురానికి
దాని పెళ్లి ఎవరు చేశారు?
కాని పని కాదు కనుక నేనే చేశాను.
కన్నవాణ్ణి నేను కానివాణ్ణి అయ్యానా? నువ్వే నిర్ణయం తీసుకోవడానికి?
తప్పుగానప్పుడు, తప్పనిసరైనప్పుడు ఎవరైనా నిర్ణయం తీసుకోవచ్చు.
అయితే నీ మాత్రం ఆలోచన జ్ఞానం నాకు లేవంటావా?
ఉండొచ్చు, కానీ మీ ఆలోచన జ్ఞానము చెల్లాయి ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆమెను బ్రతికించలేవుగా.
ఆత్మహత్య నుంచి దాన్ని రక్షించావేమో కానీ ఆ లేనివాడి కట్టబెట్టి దాని జీవితాన్ని హత్య చేశావు.
కోరుకున్నవాడు లేనివాడైనా వాణ్ణి చేసుకున్న తర్వాత ఆడది అన్నీ ఉన్న అదృష్టవంతురాలుగానే బ్రతుకు.
రాజా, దాని మీద నాకు ప్రేమ లేనట్టు, దాని సంతోషాన్ని సౌఖ్యాన్ని నేను కోరనట్టు మాట్లాడు. దాన్ని ఐశ్వర్యంలో పెంచాను గనక, ఐశ్వర్యంలో ముంచాను గనక ఐశ్వర్యవంతుడి చేతిలోనే ఉంచాలనుకున్నాను, అంతేగాని.
డాడీ, ఆడదాని ఐశ్వర్యమంతా ఆవిడ ఐదో తనమే. కట్టుకున్న వాడు పెట్టిన బొట్టు, కట్టిన తాలిబొట్టు, తొడిగిన గాజులు, ఉంచుకున్న పూలు, మీరు చెప్పిన ఐశ్వర్యాలన్నిటికంటే గొప్ప. మా చెల్లెలకి అన్నీ ఉన్నాయి, అంతకంటే ఇంకేం కావాలి?
రాజా, నీకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏం కావాలి అని ప్రశ్నిస్తాను. ఏమీ లేని రోజులు కూడా అనుభవించిన వాడిని కాబట్టి ఏం కావాలో నాకు తెలుసు. జీవితంలో అడుగడుగు నా పాఠాలు నేర్చుకున్న నాకు కొత్త పాఠాలు నేర్పాలనుకో.
డాడీ,
ఆల్ రైట్, నువ్వు చేయవలసింది నువ్వు చేశావు, నేను చేయవలసింది ఏమిటో నేను చేస్తాను.
కాఫీ. డాడీ.
హలో పద్మ, కులాసగా ఉన్నావా?
కూర్చోండి డాడీ.
పర్వాలేదు. మిస్టర్ కిషోర్, నువ్వు పద్మను పెళ్లి చేసుకోవటం నాకెందుకు ఇష్టం లేదో నీకు తెలుసు, అయినా నువ్వు చేసుకున్నావు. Anyway, wish you happy married life.
Thank you sir.
But నాదొక్క కోరిక.
ఏమిటిది?
ఈ లోకంలో నేను నా కొడుకుని కూతుర్ని చూసుకు బ్రతుకుతున్నా. వాడు నా ప్రాణమన్నా కళ్ళన్నా తక్కువే అవుతుంది. కారణం అంతకంటే ఎక్కువ కనుక. కిషోర్, ఆడపిల్ల కన్నవాళ్ళని, ఉన్న ఇంటిని, ఇంటి పేరుని వదులుకుని పరాయి వాడిని నమ్మి వెళ్ళిపోతుంది. అలా తమను వదిలి వెళ్ళి ఆమె సుఖంగా ఉండాలని ఉన్నంతలో కట్నాలని, కానుకలని, చీరలని, సారెలని ఇచ్చి పంపుతారు కన్నవాళ్ళు. అందరూ కన్నతండ్రులాగే నేను కూడా నా కూతురు సుఖంగా ఉండాలని కోరుకుంటున్నాను. అయితే అందరి కన్నతండ్రుల కంటే నేను కలిగిన వాణ్ణి కనుక, నువ్వేమీ లేనివాడివి కనుక ఇది నీకు ఇస్తున్నాను. Cheque book, నీ ఇష్టం వచ్చినంత డ్రా చేసుకో.
ఏమిటిది? ముష్టిస్తున్నారా లేక ధర్మం చేస్తున్నారా?
ఎలా అనుకున్నా అది డబ్బే. నా కూతుర్ని సుఖపెట్టడానికి నీకు అది చాలా అవసరం.
చూడండి, పెళ్ళాన్ని సుఖపెట్టడానికి మామగారి దగ్గర చేయి చాపి డబ్బు అందుకునేవాడు చేతకాని వాడని నా ఉద్దేశం. నా భార్య కావాల్సిన సౌఖ్యం సౌకర్యాలు ఏర్పాటు చేసి ఆనందంగా ఉండేట్లు చేయగలను నేను. I'm sorry, me cheque book అక్కర్లేదు, నేను సంపాదించుకోగలను డబ్బు.
గిటారు వాయించటం, గొంతెత్తి పాడడం అంత సులభం అనుకుంటున్నావా డబ్బు సంపాదించడం?
తలుచుకోవాలి కానీ ఈ లోకంలో డబ్బు సంపాదించడం అంత తేలికైన విషయం మరొకటి లేదు.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
చెప్పడం కాదు, చేసి చూపిస్తాను.
ఓ, అంత సమర్థుడివా? Well, let's see.
Daddy, కాసేపు ఉండి వెళ్ళండి డాడీ.
నో, నేను వెళ్ళాలి. పద్మ, ఈ డాడీని చూడాలనిపిస్తే నువ్వు ఎప్పుడైనా ఇంటికి రావచ్చు. Best of luck.
అమ్మాయి, ఇక వ్యాపారం మొదలెట్టేద్దామా? ఆలస్యం ఎందుకు?
అలాగే అలాగే
నేను డ్యూటీకి ఎక్కేస్తున్నాను, సత్యశవం అయిపోతున్నాను.
బాబాయ్, నువ్వు కదలకుండా పడుండు, లేకపోతే నిజంగా చంపేస్తాను. అయ్యయ్యో బాబాయ్, మా బాబాయ్ చచ్చిపోయాడు అమ్మా, ధర్మం చేయండి అయ్యా, ధర్మం చేయండి అమ్మా, ధర్మం చేయండి బాబు. అయ్యయ్యో బాబాయ్ చచ్చిపోయావా బాబాయ్?
బాగా డబ్బులు పడుతున్నాయి, బాగా ఏడు.
అయ్యో రామా రామా, అయ్యో చచ్చిపోయాడండి. అయ్యో రామా రామా, మంచి గిరాకీ బాబు, కారాపండి కారాపండి బాబు, మా బాబాయ్ చచ్చిపోయాడు బాబు, రామా, అయ్యో.
ఏం పిల్ల, మొన్న నువ్వు చచ్చినట్టే ఇవాళ మీ బాబాయిని చంపి పడుకోబెట్టావా?
మీరా బాబు? మొట్టమొదట మొండి గిరాకీ తగిలింది.
ఆగు, ఎక్కడికి వెళ్తావు? ఇవాళ ఏమైనా సరే ఖచ్చితంగా పెట్రోల్ పోసి శవాన్ని తగలబెడతాను.
ఎవరు శవాన్ని బాబు?
నీ శవాన్నే బాబాయ్. ఆ అనాథ ప్రేతానికి అగ్ని సంస్కారం చేస్తే పుణ్యం వస్తుందంటారు పెద్దలు. పద తగలేస్తాను.
నువ్వెక్కడ దొరికావయ్యా దేవుడా? మా వ్యాపారం మమ్మల్ని తెలుసుకునివ్వా, మా బ్రతుకులు మమ్మల్ని బతకనివ్వా, మా చావు మమ్మల్ని చావనివ్వవా?
నిన్ను చస్తే చావనివ్వను.
చావనివ్వు, చావనివ్వు. సీతాబాబు!
ఎక్కడికి పారిపోతావు?
సార్ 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 నన్ను వదిలేయండి సార్.
ఏమైనా సరే ఈసారి నిన్ను వదిలేది లేదే చిలక. నీ పేరేమన్నావు?
సీత సార్.
ఆహా, రాముడు ఎక్కడ తగల్లా?
లేదు సార్.
ఆహా, అందుకే ఇలా ఆంజనేయుడి వెంటబడి అడ్డమైన దారులు తొక్కుతున్నావు. సరే పద, ఈసారి నీకు అత్తవారింట రాజ మర్యాదలు తప్పవు.
సార్ సార్ నన్ను జైల్లో పెట్టిస్తే ఇద్దరు పసివాళ్ళు ఏడుస్తారు, వాళ్ళ ఉసురు మీకు తగులుతుంది.
ఇద్దరు పసివాళ్ళ? ఆహా, అయితే నీ కట్టుకథ చెప్పి నన్ను తప్పించుకుందాం అనుకుంటున్నావా?
కథ కాదు సార్, నిజం. దేవుడు తోడు. వాళ్ళని పెంచడం కోసమే నేను ఈ వేషాలు వేసేది.
నువ్వు చెబుతున్న మాటలు వింటుంటే నాకు నిజమే అనిపిస్తుంది. అయినా చూడు, నేను వకీల్ని, సాక్ష్యాలు లేనిదే దేన్ని నమ్మను. చూపిద్దు గాని పద. కమాన్.
పదండి.
మమ్మీ మమ్మీ,
బాబు పాప, ఇదిగో మీకు బిస్కెట్స్ తీసుకోండి. బాబు పాప బాగా చదువుకుంటున్నారా?
ఓ బాగా చదువుకుంటున్నా మమ్మీ.
పాప అల్లరి చేయకుండా బుద్ధిగా ఉంటున్నావా?
ఉంటున్నాను మమ్మీ. మమ్మీ మమ్మీ డాడీ ఎక్కడా?
డాడీ చాలా దూరంలో ఉన్నారు. ట్రైనింగ్ పూర్తయిన వెంటనే తప్పకుండా వచ్చేస్తారు.
త్వరగా రమ్మని ఉత్తరం రాయ్ మమ్మీ.
అలాగే తప్పకుండా రాస్తాను. టైం అయిపోతుంది, వెళ్ళండి.
మమ్మీ.
టాటా.
సీత, ఆ పిల్లలు.
దురదృష్టవంతురాలైన మా అక్క పిల్లలు ఒక మగవాడిని నమ్మి ఇద్దరు బిడ్డలకు తల్లి అయింది. ఆ తర్వాత అతను మోసం చేశాడు. తట్టుకోలేని అక్క ఆత్మహత్య చేసుకుంది. అమ్మను కాకపోయినా ఆడ మనసు గల నేను వాళ్ళ బాధ్యత అందుకున్నాను. మాట రాగానే అమ్మ అనే వాళ్ళ పిలుపుకి తల ఊపాను, తల్లినయ్యాను. లోకంలో చెడుకి పాపానికి దూరంగా పువ్వుల్లా వాళ్ళు పెరగాలని ఇక్కడ చేర్చాను. వాళ్ళ పెంపకం కోసం, ఖర్చుల కోసం తప్పనిసరిగా బాబాయ్తో చేరి మోసాలు ఆరంభించాను.
సీత, నీ లక్ష్యం చాలా ఉన్నతమైంది. అది సాధించటానికి అడ్డదారులు దొక్కక్కర్లేదు. ఏదైనా ఉద్యోగం చేసుకోవచ్చుగా.
బాబుగారు, నేను ఎస్ఎల్సి చదివాను, ఉద్యోగం చేయాలనుకున్నాను. కానీ ఆడపిల్ల దీనంగా ఉద్యోగం అడిగితే ప్రతివాడికి మొదట తట్టేది తప్పుడు ఆలోచనే. ఉద్యోగం కోసం పాడయి డబ్బు కోసం పతనమవటం కంటే మోసం చేయటమే మంచిదనుకున్నాను.
సీత, నీ లక్ష్యం తెలిసాక నీ మీద నా గౌరవం పెరిగింది. అందరి మగాళ్ళలాగే నువ్వు నన్ను అంచనా వేయకపోతే నీకు నేను ఉద్యోగం ఇస్తాను.
మీరు ఉద్యోగం ఇస్తారా?
అవును, నేను లాయర్ని. నువ్వు నా సెక్రటరీగా ఉండొచ్చు. అంతేకాదు, మీ బాబాయ్ కూడా నా ఆఫీసులో బాయ్గా ఉండొచ్చు.